పచ్చి టమాటా పచ్చడి. పచ్చి టమాటాలు బాగా శుభ్రం చేసి ఉంచుకున్నవి పావు కిలో టమాటాలు తీసుకున్నాను. మామూలుగా రెగ్యులర్గా అయితే ఎర్రగా ఉన్న పండు టమాటాలతో చేసుకుంటాము. ఇవి పచ్చి టమాటాలు తీసుకున్నా. పచ్చి టమాటాలు చాలా రుచిగా ఉంటాయి, అందుకని ఒక పావు కిలో తీసుకున్నాను. ఇవి ముందరగా దీనికి కావాల్సిన పదార్థాలు: పావు కిలో పచ్చి టమాటాలు, కారానికి సరిపడ మిరపకాయలు, అంటే ఒక 10 మిరపకాయలు తీసుకున్నాను నేను, ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, కొద్దిగా ఇంగువ, చిటికెడు పసుపు, నిమ్మకాయ సైజులో నిమ్మకాయ అంత చింతపండు, ఉప్పు తగినంత. ముందరగా ఈ శుభ్రం చేసుకున్న టమాటాలని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలన్నీ ముక్కలు కట్ చేసేసాను. ముందరగా పోపు వేయించుకోవాలి. ఒక మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఇందులోనే మిరపకాయలు తీసుకున్న మిరపకాయలు, కొద్దిగా ఇంగువ. పోపు వేగింది, ఓ ప్లేట్లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుట్లో ఇంకో స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులో చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి టమాటా ముక్కలు వేసుకుని కొద్దిగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసి కొద్దిగా మూత పెట్టుకుంటే చింతపండు కూడా మెత్తపడుతుంది. టమాటా ముక్కలు మగ్గాయి. ఇవి చల్లారి పెట్టుకోవాలి కొద్దిగా. టమాటా ముక్కలు చల్లారేలోగా వేయించుకున్న మెంతులు, మిరపకాయలు కారం చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పచ్చి ఆవాలు, పోపులో వేసినవి కాకుండా ఆవఘాటుకుతోనిది, అందుకని పచ్చి ఆవాలు వేస్తున్నాను. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి మంచిగా పౌడర్ చేసుకోవాలి. మెంతికారం రెడీ అయింది. ఇందులోనే టమాటా ముక్కలు కూడా చల్లారాయి. ఈ చల్లార్చుకున్న టమాటా ముక్కలు వేసుకుని ఇది కూడా మెత్తగా చేసుకోవాలి. టమాటా ముక్కలు, మెంతికారం అంతా బాగా మెత్తగా అన్నీ మిక్స్ అయ్యాయి. బాగా మెత్తగా అయింది ఇది కూడాను. ఇప్పుడు ఈ పచ్చడికి కొద్దిగా పోపు వేసుకోవాలి పైన కలుపుకునేందుకు. ఒక హాఫ్ స్పూన్ నూనె, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. పోపు వేగింది. ఈ వేయించుకున్న పోపు పైన కలుపుకోవాలి దీంట్లో పచ్చళ్ళను. మంచి ఆవకాడతో పచ్చి టమాటాల చట్నీ రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది ఇది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడూ అవైలబుల్ ఉండవు పచ్చి టమాటాలు. మనకి దొరికినప్పుడు ఇవి చేసుకుంటే కనుక వెరైటీగా ఉంటుంది. ఇది మనకి రైస్లో సర్వ్ చేసుకోవచ్చు, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.